Welcome channel. ఇదైతే మా విన్ని పాప.
హాయ్ అండి అందరికీ వణకం, welcome to my channel. Fifth మంత్లో కనిపించింది విన్ని. విన్ని మళ్ళీ ఇప్పుడు అవునా? Fifth month photo shoot ఎక్కడ చేసుకున్నావు నువ్వు? హాయ్ చెప్పు. హాయ్ హాయ్ హాయ్. ఎవరు కనిపిస్తున్నారు అక్కడ చూడు, ఎవరు కనిపిస్తున్నారు, ఎవరు కనిపిస్తున్నారు చూడు అక్కడ, ఎవరు కనిపిస్తున్నారు? నువ్వే నువ్వే కనిపిస్తున్నావు. ఫోర్త్ మంత్ వరకు కూడా ఫోటోషూట్స్ అక్కడే జరిగాయి అనమాట మా ఊర్లో. ఆ తర్వాత ఫిఫ్త్ మంత్ వాళ్ళ అమ్మ అక్కడ నిద్ర చేసేసి ఇక్కడికి వచ్చేసింది, ఇక్కడే చేసేసుకుంది. ఇంకా ఇప్పుడు సిక్స్ మంత్స్ పూర్తి అయిపోయాయి. సిక్స్త్ మంత్ ఫోటోషూట్ కొంచెం అలా పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చింది. ఎలాగో మేము వచ్చాము ఇప్పుడు, సో ఇప్పుడు దాన్ని ఫినిష్ చేద్దామని అనుకుంటున్నాము. ఇంకా వంట అంతా పూర్తి చేసేసుకొని ఆ రోజు సండే అనమాట. ఇంకా మధ్యాహ్నానికి బిర్యానీ అయితే చేస్తున్నాము. వంట అంతా పూర్తి చేసుకునేసి తినేసి ఆ తర్వాత మధ్యాహ్నంగా కానీ అదే ఒక టూ ఓ క్లాక్ కానీ లేకపోతే కొంచెం చల్లబడిన తర్వాత ఫోర్ ఓ క్లాక్ కానీ అట్లా అనుకుంటున్నాం, చూడాలి పనిని బట్టి. అలాగే పాప నిద్రపోయే టైం కూడా ఉందన్నమాట. సో అవన్నీ కొంచెం కలగలుపుకొని టైం చూసుకొని చేయాలి నిదానంగా ప్రశాంతంగా.
మేము వచ్చి కూడా ఫైవ్ సిక్స్
డేస్ అయిపోతూ ఉంది, కానీ వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నా కానీ కుదరట్లేదు అనమాట. ఇవాళ చేద్దాం, రేపు చేద్దాం, ఇట్లాగా పోస్ట్ పోన్ చేసుకుంటూనే ఉన్నాను. లాస్ట్కి ఇవాళకి కుదిరిందనమాట ముహూర్తం. ఈరోజు ఎలాగైనా చేసేయాలి అని అయితే ఫుల్గా పెట్టుకున్నాము. అందుకే ఇంకా మధ్యాహ్నం తినేసి వెళ్ళి స్టార్ట్ చేయాలి. ఇవాళ అయితే మేము మ్యాంగో సీజన్ కదా, ఇది ఫుల్గా సమ్మర్ కాబట్టి ఫుల్గా మామిడికాయలు వస్తున్నాయి. సో ఆ మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో థీమ్ చేద్దామని అనుకుంటున్నాము. మామిడి చెట్లు లాగా పెట్టి దాంట్లో కొన్ని మామిడి పండ్లు పెట్టి అట్లాగా చేద్దామని అనుకుంటున్నాము. చూడాలి ఎట్లా వస్తుందో ఏమో. అందుకే ఇక్కడైతే మామిడి ఆకులు అయితే కోసుకు వెళ్తున్నాము, ఎలా వస్తుందో తర్వాత చూడాలి. ఇక్కడైతే చౌడేశ్వరి అమ్మ గుడి అనమాట. పక్కన ఇంకోటి కొత్తగా కడుతున్నారు. కట్టేంత వరకు కూడా పూజలు ఎందుకు ఆపడం అనేసి పక్కన ఇంకోటి చిన్నదిగా గుడిలాగా కట్టుకొని అక్కడైతే పూజలు చేస్తూ ఉన్నారు. అక్కడే ఈ చెట్లన్నీ ఉన్నాయి. మేము మామిడాకులు కోసుకొని అలాగే విన్ని పాపను తీసుకొని అయితే కొంచెం చెప్పా కదా, బయట అయితే వెలుతురంతా బాగా వస్తుంది, ఫొటోస్ కూడా బాగా వస్తాయి. అందుకే కొంచెం దూరంగా తీసుకెళ్తున్నాం అనమాట. హడావిడి ఏవి లేకుండా ఉండేటట్లుగా తీసుకెళ్తున్నాము. ఇదైతే విన్నీకి నిద్ర వచ్చే టైం అనమాట. నార్మల్గా అయితే ఈ పాటికి పడుకొని లేసేయాలి, కానీ ఇవాళ అనగానే పడుకోలేదు అసలుకి. ఇంకా కొంచెం నిద్ర వచ్చేలాగా కళ్ళు అటు ఇటు తెరస్తా మూస్తా ఉంది. అదిగాక ప్రకృతి కూడా అంత సహకరించలేదు. అయినా సరే మేమే మొండిగా పట్టుబట్టి ఇవాళే చేద్దామని అనుకుంటున్నాం. చూసారా, నేను ఒక పక్క వేస్తున్నాను, అయినా కూడా ఆ పంచ అనేది ఎగిరిపోతుంది. చుట్టూరా ఆకులు కూడా ఒక్కొక్కసారి ఎగిరిపోయాయి చూసారా, ఎందుకనంటే అంత గాలి వస్తుంది. అంతకు ముందు వరకు కూడా బాగానే ఉంది, కానీ మేము ఫొటోస్ ఇలా తీద్దామని అనుకునే టైంకి కరెక్ట్గా ఇలా అయిపోయింది. అయినా సరే ఇప్పుడు కానీ పోస్ట్ పోన్ చేసామంటే ఇంక మళ్ళీ ఎప్పుడు కుదురుతుందో ఏమోనని ఇవాళ పట్టుబట్టి ఇంకా చెయ్యాలని అయితే డిసైడ్ అయిపోయాము.
ఇన్స్టాగ్రామ్లో చూసాను.
నేనైతే ఈ థీమ్కి సంబంధించిన ఫొటోస్ అన్నీ కూడా ఒకలాగా వచ్చింది, పర్లేదు అలాగే వచ్చింది. కాకపోతే దానికి కూడా ఇంకొన్ని యాడ్ చేద్దాం అనుకున్నాం, కానీ చాలా హెవీ అని అనిపించింది. అందుకే సింపుల్గా ఇలాగా ఒక టవర్ లాంటిది పెట్టి చెట్టులాగా బ్రౌన్ కలర్లో అది చెట్టులాగా పెట్టేసి చుట్టూరు మేము తెచ్చిన ఆకులు పెట్టేసి మధ్య మధ్యలో ఫ్ల ఇవి ఫ్లవర్స్ కాదేంటబ్బా మ్యాంగోస్ అయితే పెట్టేశాము. ఇక్కడ అంత క్లారిటీగా కనపట్లేదు వీడియోలో, ఎందుకనంటే ఆ వీడియో తీయాలా లేకపోతే పాపను చూడాలా అనే దాంట్లోనే ఉండిపోయామన్నమాట. అందుకే తర్వాత అయితే ఫొటోస్ వచ్చేసి యాడ్ చేశాను లాస్ట్లో, దాంట్లో కొంచెం క్లియర్గా కనిపిస్తూ ఉంది.
అప్పటికి చాలా ఫోటోస్
తీసాం మేము, కానీ పాపకు నిద్ర వచ్చేసింది. కొన్ని కొన్ని ఫొటోస్లో అయితే నిద్రపోతూ ఉందన్నమాట, కళ్ళు మూస్తా తెరస్తా ఉంది. ఇంక ఇంతకు మించి ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదని చెప్పేసి పాపనైతే ఇంకా నిద్రపుచ్చమని ఇంటికి పంపించేసేసాము.
వినీ బాయ్.
విన్నీ బాయ్.
ఎప్పట్లా
ఎప్పటి రాలని.
ఎప్పట్ ఎప్పట్లాగే ఈ సెటప్ అంతా మేమే ఎత్తి పెట్టుకోవాలి.
ఏ
ఏం ఖుషి చెప్పు, నువ్వు చెప్పు.
అవును,
ఎప్పుడు వచ్చావు నువ్వు పిన్నోళ్ళ ఇంటికి?
ఐదో నెల
ఊరికి ఎప్పుడు వెళ్తావు చెప్పు? చిత్తలూరికి ఎప్పుడు వెళ్తావు?
చూడనాక
ఎప్పుడు స్కూల్ ఓపెన్ అవుతుంది?
చాలా రోజు.
ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఈవినింగ్ దాకా కంటిన్యూ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు కుదరలేదనమాట పిల్లలతోటి. చూసారు కదా చుట్టూరు పిల్లలు అనమాట, ఎక్కడ చూసినా సరిగ్గా వాయిస్ కూడా అంతగా వినిపించట్లేదు. అలాగే మా చిన్ని ఖుషి కూడా కొన్ని ఫొటోస్ తీసేసామన్నమాట ఆ రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా.